Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, తెలుగుదేశం పార్టీని గెలిపిస్తే ఉచితంగా ఇసుకను పంపిణీ చేస్తామని చెప్పి ప్రజలను ముఖ్యమంత్రి నారా chandrababu naidu ను ఘోరంగా మోసం చేశారని పెందుర్తి జోన్ సిపిఎం పార్టీ నాయకులు బి రమణి శంకర్రావు chandrababu naidu తీరుపై నిప్పులు చెరిగారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ఉచిత హామీని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ పెందుర్తి మండలం చినముషిడివాడ మెయిన్ రోడ్డు కూడలి వద్ద భవన నిర్మాణ రంగ కార్మికులతో కలిసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నా చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా పై నాయకులిద్దరు మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడ ఇసుక దొరకకపోవడంతో భవన నిర్మాణ కార్మికులు పనిలేక రోడ్లను పడ్డారన్నారు. అలాగే ప్రజలు కూడా గత 5 నెలలుగా ఇసుక దొరక్క తమ భవన నిర్మాణాలను పూర్తిగా ఆపేశారన్నారు. chandrababu naidu చేసిన తప్పుడు వాగ్దానాలను, మోసాలను ప్రజలందరూ ఇప్పుడిప్పుడే గ్రహిస్తున్నారని, త్వరలోనే కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ బుద్ధి చెప్పడానికి సిద్ధమవుతున్నారని హెచ్చరించారు.
పెండింగ్లో ఉండే క్లైములు అంటే ఇవ్వాలి, పెండింగ్లో ఉండే క్లైములు అంటే ఇవ్వాలి. సిఐటి సెక్రటరీని ఈరోజు ఉచిత ఇసుక ఇవ్వాలని మేము ఇక్కడ చర్మేశ్వర జంక్షన్లో ధర్నా అనేది చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అంటే ఉచిత ఇసుక ఇస్తామని చెప్పి ఇప్పటికి 100 రోజులు అయినా సరే 100 రోజులు పండుగ అనేది చేసుకుంటారు తప్ప ఉచిత ఇసుక అనేది ఎక్కడ ఇవ్వలేదు. ఆ ఉచిత ఇసుక లేని కారణం వల్ల పనులు లేక బిల్డింగ్ కార్మికులు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆ పనులు లేని కార్మికులకి, బిల్డింగ్ కార్మికులకి అందరికీ సంక్షేమ బోర్డు నుంచి కనీసం 15,000 ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే పెండింగ్లో ఉన్న క్లైములన్నీ అంటే ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే అవి సంక్షేమ బోర్డు నుంచి కార్మికులు, బిల్డింగ్ కార్మికులందరికీ చనిపోతే క్లైమ్ అనేది ఉండేది, ఇన్సూరెన్స్ అనేది. అలాగే గర్భిణీ స్త్రీకి డెలివరీ అయితే 20,000, అబ్బాయి చదువుకుంటే స్కాలర్షిప్ అనేది ఉండేది, అవన్నీ పెళ్లి కానుక అనేది ఉండేది. అవన్నీ జగన్ ప్రభుత్వం వచ్చాక తీశారు. ఈ ప్రభుత్వం వచ్చాక ఇస్తామని అన్నారు, ఇప్పటికి కూడా అవి అమలు చేయలేదు. అలాగే కార్డులన్నీ కొత్త కార్డులు ఇవ్వకపోగా రెవెన్యూ కూడా చేయడం మానేస్తారు, పాత కార్డులు కూడా. అవన్నీ పెండింగ్లో ఉన్న అన్ని సమస్యలన్నీ పరిష్కారం చేయాలని మేము సిఐటియుగా పెందుర్తి నుంచి మేము
నాయకురాలు. ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వం ఇసుకను అమ్ముకుని కార్మికులను కానీ ప్రజలు కానీ మోసం చేసిందని తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికల్లో సూపర్ 6 అని పథకాలు పెడతామని తీసుకొచ్చి ఇప్పుడు దాకా నిల్వ ఉన్న ఇసుకనే బయటకు తీయకుండా ఉచితంగా ఇసుక ఇవ్వకుండా 100 రోజుల పండుగ జరుపుకోవటం సిగ్గుసేటు. ఈరోజు బిల్డింగ్ వర్కర్స్ ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది మీరు అర్థం చేసుకోవాలి. వాళ్ళకి సంక్షేమ బోర్డు వేల కోట్లు ఆ బోర్డులో ఉన్నాయి. ఆ డబ్బుల్ని గతంలో వైఎస్ఆర్ జగన్ గారు తినేశారు. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం కూడా అదే చేస్తుంది. సంక్షేమ బోర్డు నుంచి వాళ్ళకి ఉచితంగా డబ్బులు ఇవ్వట్లేదు. అలాగే సంక్షేమ బోర్డు నుంచి పథకాలు ఉన్నాయి, ఆ పథకాలు కూడా అమలు చేయట్లేదు. నేను జగన్ లాగా చేయను, బిల్డింగ్ వర్కర్స్ పని కల్పిస్తాను, లోపలున్న ఇసుకనంతా కూడా ఉచితంగా బయట చేస్తాను అని చెప్పిన చంద్రబాబు గారు ఏమయ్యాడు ఇప్పుడు దాకా మాట్లాడతలేదని మేము చెప్తున్నాం. ఈ రోజు లక్షల కొద్ది ఉన్న బిల్డింగ్ వర్కర్స్.